విషప్రయోగం ద్వారా వేల మంది భారతీయుల్ని చంపేయాలనే ఉగ్రవాదుల కుట్ర బయటపడింది. డాక్టర్ అహ్మద్ మొయినుద్దీన్ అనే టెర్రరిస్ట్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నప్పుడు వాడి దగ్గర నుంచి రెసిన్ అనే ఒక భయంకరమైన బయో విషాన్ని గుర్తించారు. అంటే అతని ప్లాన్ ప్రకారం దేవాలయాల్లో అలాగే పబ్లిక్ ఎక్కువగా ఉన్న చోట ఆ వాటర్లో ఈ విషాన్ని ఎక్కించడం ద్వారా వేల మందిని భారతీయుల్ని, భక్తుల్ని చంపేయాలి అనేది ఒక కుట్రగా ఇది బయటపడింది. ఎంజీరావు గారు, మనం చాలా సినిమాల్లో చూసాం, ఎస్పెషల్లీ సెవెంత్ సెన్స్ అనే సూర్య మూవీలో చూసాం. ఒక కుక్కకి చైనా వాళ్ళు ఒక ఇంజెక్ట్ చేస్తారు, అది మొత్తం స్ప్రెడ్ అయిపోయి చిన్న చిన్న పిల్లలు చనిపోవడం అది చాలా పెద్ద విషయంగా మనకి మారిపోతూ ఉంటుంది. సినిమాల్లో చూసాం. అది రియల్గా భారత్ మీద ప్రయోగించడానికి కొన్ని శక్తులు ప్రయత్నించినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ దానిలో భాగంగానే ఈ డాక్టర్ అహ్మద్ మొయినుద్దీన్ రెసిన్ అనే పదార్థాన్ని, ఒక విష పదార్థాన్ని తయారు చేయడం అంటే భారత్ పై బయోకెమికల్ వెపన్స్ తో దాడికి కుట్ర జరుగుతోందా? ఒకవేళ అటువంటి కుట్రే జరిగితే కనుక భారత్ తట్టుకోగలుగుతుందా?
ఎస్ అండి, ఇప్పుడు మనం ఫరీదాబాద్లో అమోనియం నైట్రేట్ మూడు వేల కేజీలు పట్టుకుని దాన్ని బస్ట్ చేయడం అంటే ఆ అతిపెద్ద తీవ్రవాదు ఫ్లాట్ని మనం విఫలం చేసాం. నిజంగా first we should be grateful to the India's security agencies and intelligence agencies first of all. ఎందుకంటే వాళ్ళు అమోనియం నైట్రేట్, ఇప్పుడు ఢిల్లీలో బాంబు పేలింది, అలాంటి దాడి ఈరోజు జమ్మూ అండ్ కాశ్మీర్లో పోలీస్ స్టేషన్లో పెట్టిన బాంబు కూడా అది పేలింది. ఏది ఫోరెన్సిక్ నిపుణులు వాళ్ళు ఉన్నప్పుడు చనిపో తొమ్మిది మంది చనిపోవడం కూడా జరిగింది. అంటే ఈ బాంబు పేలితేనే ఎలా ఉంది, ముంబైలో బాంబు దాడులు జరిగితే ఎలా ఉంది, హైదరాబాద్లో గోకుల్ చాటు, దిల్సుఖ్ నగర్లో ట్విన్ బ్లాస్టు, ఇవన్నీ మనకు గుర్తొస్తాయి. కానీ ఇప్పుడు మొయినుద్దీన్ అనే హైదరాబాదు డాక్టర్ దగ్గర మనం కనుగొన్న రెసిన్ అంటే ఆముదం, అంటే మనం ఒక క్యాస్టర్ సీడ్స్ నుంచి సీడ్స్ నుంచి తయారు చేసి ఒక డేంజరస్ కెమికల్ అనమాట. ఇది బయోలాజికల్ వార్ఫేర్ అనొచ్చు. ఈ రెసిన్ని ఇటు తిరుపతి, అదేవిధంగా షిరిడి, లేదా పెద్ద మాస్క్ కానీ, లేదా పెద్ద స్కూల్స్ కానీ, పబ్లిక్ స్థలాలు కానీ, లేకపోతే పెద్ద పెద్ద హోటల్స్లో కానీ అది అది దా రెసిన్ అనేది కొన్ని గ్రాములు కలిపితే చూడండి, మన షిరిడిలో కానీ, శ్రీశైలంలో కానీ, తిరుపతిలో కానీ, వెంగమాంబ ఇలాగా మనకి భోజనశాలలు ఉంటాయి. మధ్యాహ్నం ఫ్రీ మనకి లంచ్ ఉంటుంది, ఫ్రీ భోజనాలు పెడతారు. అందులో పొరపాటున వీళ్ళు కలిపితే కొన్ని వేల లక్షల మంది మరణాలు సంభవించును. అసలు ఊహించుకోవడానికే ఒక భయానకంగా ఇది ఉంటుందన్నమాట, బయోలాజికల్ వార్ఫేర్. అందుకనే దీని తర్వాత వెంటనే మనకి major general Sudhakar Ji retired, ఈయన ఒక తీవ్రమైన హెచ్చరిక చేశాడు భారత ప్రభుత్వానికి, భారత ఆర్మీకి. ఏమనంటే భారతదేశం ఇంకా బయోలాజికల్ వార్ఫేర్కి అంటే ఒక బయోలాజికల్ కెమికల్ వార్ఫేర్కి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉందని ఆయన నిన్న తీవ్రంగా హెచ్చరిక చేయడం జరిగిందనమాట. ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, ఇటు చైనా, ఇటు యూరోపియన్ నేషన్స్ బయోలాజికల్ వార్ఫేర్ కూడా సిద్ధమై ఉన్నాయి. మనం ఏదో పాకిస్తాన్ అటాక్ చేస్తే, చైనా అటాక్ చేస్తే, అది న్యూక్లియర్ బాంబులు అయితే ఎలా తట్టుకోవాలనే మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈ రోజు టెర్రరిస్టుల ద్వారా ఒక బయోలాజికల్ వార్ఫేర్ జరిగితే, మనం కరోనా వైరస్ ఇక్కడ చూసాం, అది కూడా బయోలాజికల్ వార్ఫేర్ అంటారు. చైనా నుంచి వుహాన్లో పుట్టింది ప్రయోగశాల నుంచి అని. చూసారు ఎలా ఉంటుందో. మీరు చెప్పినట్టు మనకి సెవెంత్ సెన్స్ మూవీలో ఆ కుక్కకి ఎక్కించిన ఒక చైనా చైనా వ్యక్తి వచ్చి ఒక కుక్కకి ఎక్కిస్తే అది ఎలా వచ్చింది అంటే, బయోలాజికల్ వార్ఫేరు ఎంతటి దారుణమైన చిత్రీకరిస్తుందంటే, పంతొమ్మిది వందల అరవైలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వియత్నాంలో ఒక్క బాంబు, అంటే ఆరే ఏజెంట్ ఆరెంజ్ అని లేకపోతే నాఫామ్ బాంబులని వేసిందనమాట. అప్పుడు మొత్తం ఒళ్ళు కాలిపోయి ఇప్పుడు మనం పరిగి పెడతాం చూస్తూ ఉంటాం. అది international one of the biggest, అంటే ట్వంటీ ఫస్ట్ సెంచరీ ట్వంటీయత్ సెంచరీలోనే the dangerous food అనమాట. ఇప్పుడు మీకు కనపడేది అంతటి డేంజర్ ఉంటుంది కెమికల్ అండ్ బయోలాజికల్ వెపన్స్. అందరూ అణుబాంబులు అణుబాంబులు అణుబాంబు వేయడం అంత ఈజీ కాదు. టెర్రరిస్టులు అటాకులు బాంబులు వేస్తే మనం తట్టుకుంటాం, ఏదైనా తట్టుకుంటాం. కానీ ఈ బయోలాజికల్ వార్ఫేర్ చేస్తే మన ఇండియా లాంటి ఒక జన సమ్మర్దం ఉన్న నూట నలభై రెండు కోట్ల మంది పాపులేషన్ ఉన్న చోట, అదే తిరుపతిలో చూస్తే ప్రతిరోజు కొన్ని కోట్ల మంది, కొన్ని లక్షల మంది వెళ్తూ ఉంటారు. సంవత్సరంలో కోట్ల మంది. షిరిడీలో రోజుకి ఎంతమంది భోజనాలు తింటారు, ఒక పెద్ద పెద్ద మాస్కులకి ఎంతమంది వస్తారు, జామా మసీదులు, ఒక పెద్ద పెద్ద సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర వాటర్ ఎంతమంది తాగుతారు, ఒక పబ్లిక్ వాటరు ఒక ట్రా వాటర్ వస్తుంది హైదరాబాదు ఢిల్లీ లాంటి సిటీల్లో, వాటర్ ట్యాంకులు ఇవి కలిపితే ఎంతమంది చనిపోతారంటే ఒక అణ్వాయుధం ఉపయోగించిన దానికంటే ఒక సిటీ సిటీ మనకు శవాలు దెబ్బ చూడవలసి వస్తుంది. ఇది ఎందుకు ఎంత భయంకరంగా చెప్తున్నానంటే అంతటి తీవ్రమైన బాంబు దాడికి, బయోలాజికల్ వార్ఫేర్కి మొయినుద్దీన్ పా పాల్పడబోయాడు. రెసిన్ అనే ఒక పెద్ద దారుణమైన కెమికల్, కొన్ని మిల్లీగ్రామ్స్ వస్తే చాలు మనిషి బాడీలోకి అది ఎలా అయినా ఎంటర్ అవుతుంది. వాటర్ ద్వారా, కంటామినేటెడ్ ఫుడ్ ద్వారా, ఏ విధంగా ఇంజెక్ట్ ద్వారా ఏ విధంగానైనా ఎంటర్ అయిపోతాయి ఈ biological war biological weapons, chemical weapons. ఇవి వెడితే ఊపిరి సలపపోవడం ఇవన్నీ జరిగింది. ఇలాంటి వెపన్సే ఆంథ్రాక్స్ అని ఒక అటాకులు చేశారు, రెడ్ ఆరెంజ్ రెడ్ అని, కరోనా వైరస్, సార్స్ అని, తర్వాత స్మాల్ పాక్స్ అని, ప్లేగ్ అని, ఇలాంటి కెమికల్ వెపన్స్ అన్నీ మన శత్రు దేశాలు తయారు చేసుకుని ఉన్నాయి. ఇప్పుడు ఈ మొయినుద్దీన్ అనే డాక్టర్ ఎక్కడ చదివాడో చూడండి, చైనాలో. చూడండి, ఈ డాక్టరే దీనికి పాల్పడుతున్నాడంటే ఆ ఎంత డేంజరస్ ఉండబోతుంది. అసలు మనం గుర్తుపట్టగలమా? ఆ వ్యాధి ఎందుకు వచ్చిందో కూడా గుర్తుపట్టగలమా? అంతటి అంటే ఇప్పుడు ఇండియా ఎందుకు ప్రిపేర్ అయ్యి ఉండాలి బయోలాజికల్ వార్ఫేర్ అంటే, అణుయుద్ధానికి మనం తట్టుకోగలుగుతాం, పాకిస్తాన్ అణ్వాయుధాలు నిర్వీర్యం చేస్తాం, వాడేస్తే మనం కూడా వేసి సర్వనాశనం చేయగలదు. మనకి ట్రైడ్, న్యూక్లియర్ ట్రైడ్ ఉంది, అణు జలంతర్గాములు ఉన్నాయి, అణు క్షిపణులు ఉన్నాయి, వేసే రఫేల్ ఫైటర్స్ ఉన్నాయి, అన్ని విధాలుగా సంసిద్ధంగా ఉన్నాం. కాబట్టి శత్రువు మన మీదకి రారు. We have the deterrent అంటారు, నిరోధకత్వం ఉంది. కానీ ఈ బయోలాజికల్ వార్ఫేర్ జరిగితే ఎలా ఉంటుందంటే ఎందుకు వచ్చిందో కనిపెట్టడానికే చాలా సమయం పట్టేస్తుంది. ఈ నెలల లోపల కొన్ని కోట్ల మంది చనిపోతారు. అది కూడా ఇండియా లాంటిది పబ్లిక్ హెల్త్ సిస్టమ్ చాలా తక్కువగా ఉంటుంది, ఎక్కడికక్కడ నిఘా అనేది తక్కువగా ఉంటుంది. అంత డేంజరస్ వార్ఫేర్కి ఈరోజు టెర్రరిస్టులు పాల్పడబోయారంటే a new warfare from the terrorism అంటే పాకిస్తాన్కి దిక్కు లేదు. ఐదు యుద్ధాలు చేసింది, ఆరో యుద్ధం చేస్తుంది, అది రాలేదు. చైనా రాలేదు. ఈ ప్రపంచంలో ఏ దేశం కూడా ఇండియాని అటాక్ చేయగలదు. టెర్రరిస్ట్ ఒకడు వస్తే మనం పాకిస్తాన్ అటాక్ చేస్తాం, భయపడుతున్నారు వాళ్ళు. కాబట్టి టెర్రరిస్టులు బయోలాజికల్ వార్ఫేర్కి టెర్రరిజం ద్వారా రాబోతుంది. నిజంగానే మేజర్ జనరల్ మనల్ని ఆజ్ఞ మనల్ని హెచ్చరిక చేయడం భారత ప్రభుత్వానికి చాలా మంచి సమయం అండి. భారతదేశానికి ఇది మంచి సమయం. బయోలాజికల్ వార్ఫేర్కి, కెమికల్ వార్ఫేర్కి భారతదేశం సంసిద్ధం అవ్వాలి. మరి ఎలా సంసిద్ధం అవుతుందంటే అక్కడ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా సంసిద్ధమైంది, రష్యా సంసిద్ధమైంది, యూరోపియన్ కంట్రీస్ సంసిద్ధమైంది, జపాన్ లాంటి కంట్రీలు ఏ విధంగా సంసిద్ధమై ఉన్నారు? ఈ బయోలాజికల్ వార్ఫేర్ అంటే ఏదో ఒక టెర్రరిస్ట్ తెలిసి ఎక్కడైనా పెడతాడు. చూడండి, మన కేరళలో అక్కడక్కడ ఒక అదృశ్య వ్యాధులు వస్తున్నాయి అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం చేస్తారో తెలియదు. అంటే మనకి ఎప్పుడూ నిఘా ఉండాలి. అంటే బయోలాజికల్ సర్వే అంటారన్నమాట. ఏ వ్యాధి వచ్చినా వెంటనే ఎందుకు వచ్చిందనేది ఒక సర్వైలెన్స్, ఒక మెకానిజం వెంటనే పెట్టాలి. అది దాన్ని ఏమంటారు? ఐడెంటిఫికేషన్ అంటారన్నమాట. అది ఒకటి. దానికోసం highly expert, high level expert Indian Institute of Virology పూణేలో ఉన్న ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఎయిమ్స్ అని మెడికల్ సైన్స్లో వీటిల్లో పెద్ద పెద్ద ఒక నిపుణుల కమిటీ అనేది ఉండాలి. Biological warfare, biology chemical warfare team అనేది ఎస్టాబ్లిష్ చేస్తారు. Include military, intelligence, doctors, engineers అందరూ కలిసి ఉన్న ఒక అద్భుతమైన ఒక ఐడెంటిఫైడ్ టీం ఉండాలి, సర్వైలెన్స్ టీం ఫస్ట్. ఆ తర్వాత ఇది అయిన తర్వాత వెంటనే ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఉంటుందండి ఐడెంటిఫికేషన్ తర్వాత. అంటే వెంటనే ఈ డాక్టర్స్ని, హాస్పిటల్స్ వెంటనే వెంటనే క్వారంటైన్ ఆపరేషన్ ఎక్కడికక్కడ నిఘా పెట్టేసి ఆ ప్రాంతాన్ని క్వారంటైన్ చేసేయాలన్నమాట. చేసేసి దాని నుంచి ఎక్కడికక్కడ విడిపాటు చేసి హెచ్చరికలు పంపించాలి. ఇది రెండోది. ప్రజలను కూడా ట్రైనప్ చేయాలి. ప్రజలను కూడా ఇలాంటి వాటికి సంసిద్ధం చేసేటట్టు మనం వార్ఫేర్ లాగా ఇప్పుడు భూకంపాలని, యుద్ధం వచ్చినప్పుడు మనం ఇలా కొన్ని ట్రైనింగ్ అప్లు ఇస్తాం అనమాట, ఫైర్ ఫైర్కి ఇలాగా. అదేవిధంగా ప్రజల్ని సంసిద్ధం చేయాలి, ఎడ్యుకేషన్ పిల్లల్ని సంసిద్ధం చేయాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఎలాంటి వచ్చిన తర్వాత మెడికల్ ఎక్విప్మెంట్ వెంటనే సంసిద్ధం చేయాలి. అంటే వ్యాక్సినేషన్స్ అని, పీపీటీ పీపీఈ కిట్లు అని ఇలాంటివన్నీ ఎక్కడికక్కడ రెడీగా పెట్టాలి, మాస్కులు అనేవి ఇవన్నీ ఎక్కడికక్కడ సిద్ధంగా ఉండాలి. తర్వాత ఆ ఏరియాని ఆ ఏరియాని వెంటనే ఆర్మీ కంట్రోల్లో తీసేసుకుంటుంది అనమాట. అది ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా చేయాలి, ఫర్దర్ మెజర్స్ వెంటనే తీసుకోవాలి. అదే టైంలో శత్రువులు ఇంకా వేసే ప్రమాదం ఉంది కాబట్టి అది రాకూడదు, ఉండ చూడాలి. తర్వాత భయోత్పాతం క్రియేట్ అయిపోతుంది, అది చాలా డేంజర్. ఆ భయోత్పాతం లేకుండా ప్రజల్లో అవగాహన కల్పించాలన్నమాట. ఎక్కడికక్కడ మెజర్స్ ఉంటాయి. అంటే ఇది అంత ఈజీ కాదు. యుద్ధాన్ని తట్టుకోవడం కంటే ఈ బయోలాజికల్ వెపన్స్ ఉపయోగించి బయోలాజికల్ వారు, కెమికల్ వారిని తట్టుకోవడం చాలా చాలా కష్టమండి. కాబట్టి it is the time for India to prepare for the biological warfare and chemical warfare అండి. ఇప్పుడు ప్రపంచంలో చూస్తే బయోలాజికల్ వెపన్స్, కెమికల్ వెపన్స్ మీద పూర్తి ఎక్కడికక్కడ నిషేధం ఉంది. International Convention on Biological Weapons అని, International Convention on Chemical Weapons అని కన్వెన్షన్స్ ఉన్నాయి. ఇండియా సైన్ చేసింది, ప్రపంచంలో అన్ని దేశాలు దాని మీద సిగ్నేచర్ చేసింది. యునైటెడ్ నేషన్స్ ఆధ్వర్యంలో అది కొనసాగుతుంది. అయినప్పటికీ శత్రు దేశాలు ఫిఫ్త్ లెవెల్లో, ఇప్పుడు చైనా చూస్తే ఫిఫ్త్ లెవెల్లో ల్యాబొరేటరీని కండక్ట్ చేస్తుంది వుహాన్లో. అక్కడి నుంచి లీక్ అయిందే ఈ కరోనా వైరస్ అనేది hundred percent United States of America చెప్తూ ఉంటుంది. పాకిస్తాన్ కూడా సంసిద్ధమైంది. ఇప్పుడు టెర్రరిస్టులకు కూడా ఈ బయోలాజికల్ వెపన్స్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ ఆంథ్రాక్స్ అటాకులు జరిగితే, ఇప్పుడు ఈ వార్ఫేర్ జరిగితే ఎలా ఉంటుందంటే కీలకమైన వ్యక్తుల మీద అటాకులు జరిగితే, మీడియా పర్సన్స్, జ్యుడిషియరీ అని, పోలీస్ పర్సనాలిటీ అని, పెద్ద పెద్ద మన నాయకులు, ఆ కెమికల్ మన అణుబాంబులు నిఘా ఎవరి దగ్గర అయితే అథారిటీ ఉంటుందో వాళ్ళ మీద అటాకులు, సైన్యం మీద అటాకులు, ప్రజల మీద మాస్ మీద అటాకులు, ఇవన్నీ చేస్తారు టెర్రరిస్టులు. కాబట్టి it is the చాలా ఇంపార్టెంట్ టైం. ఈ టైంలో ఇండియా బయోలాజికల్ వార్ఫేర్ని, కెమికల్ వార్ఫేర్ని తట్టుకోవడానికి అణుయుద్ధానికంటే ఎక్కువగా సంసిద్ధం అవ్వాల్సిన ఒక సమయం ఆసన్నమైందని ఈ హైదరాబాదు అంటే గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ తీసుకున్న చర్యల్లో భాగంగా ఈ మొయినుద్దీన్, ఈ డాక్టర్లు దొరికి వాళ్ళ దగ్గర రెసిన్ అని ఒక కెమికల్, భయంకరమైన కెమికల్ దొరకడం, వాళ్ళ ప్లాట్ బయటపడటం, ఇవన్నీ చూస్తే సామాన్యంగా అక్కడ కెమికల్ వెపన్స్ పాకిస్తాన్ నుంచి తీసుకురారు, చైనా నుంచి తీసుకురారు. వాళ్ళు ఇండియాలో ఆ రా మెటీరియల్ నుంచి ట్రైనప్ అయ్యి ఇక్కడే ఆముదాలు గింజలు కొని వాళ్ళ దగ్గర కొన్ని లీటర్లు కూడా దొరికింది. అది కరెక్ట్గా టైం చూసుకుని వాళ్ళు ఫెస్టివ్ సీజన్లో కొన్ని వాటర్ ట్యాంకుల్లో, స్కూల్స్లోను, హోటల్, పెద్ద పెద్ద హోటల్స్లోను వీళ్ళు కలపబోతున్నారు అనేది ఇక్కడ నిఘా. అంటే ఇండియా చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడింది. అందువల్ల ఎలాంటి ఎలా తట్టుకోవాలనేది ఈరోజు ఇండియా పాలసీ. కాకపోతే ఇక్కడ ఇండియా కూడా సంసిద్ధం అవుతుందని తెలుస్తుంది. కాబట్టి ఇది ఒక నిజంగా పెద్ద చర్య తీసుకోవాల్సిన సమయం.